ప్రకాశం జిల్లా మార్కాపురంలోని సౌజన్య కన్వెన్షన్ హాల్లో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి మరియు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళను నిర్వహించారు. ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డితో కలిసి మాగుంట రాఘవరెడ్డి ప్రారంభించారు. ఈ మెగా జాబ్ మేళకు విశేష స్పందన లభించింది. దాదాపు 100 కంపెనీలు పాల్గొనగా నిరుద్యోగ యువతీ యువకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా జాబ్ మేళలో జరుగుతున్న ఇంటర్వ్యూలను వారు పర్యవేక్షించారు. అనంతరం ఉద్యోగం సాధించిన యువతీ యువకులకు మాగుంట రాఘవరెడ్డి సతీమణి చందన నియామక పత్రాలు అందజేశారు. తదుపరి జాబ్ మేళా ఏర్పాటుపై వారు మీడియాతో మాట్లాడారు.
మార్కాపురం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ జాబ్ మేళా కార్యక్రమం నిర్వర్తించడం, ఈ మెగా జాబ్ మేళా నిర్వర్తించడం అనేది ఒక రకంగా మా ప్రాంత విద్యార్థులు, మా ప్రాంత నిరుద్యోగులకు అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో గతంలో ఎప్పుడు కూడా ఇంత నిర్వర్తించలేదు. గతంలో జాబ్ మేళా కార్యక్రమాలు 1, 2, 3 మేము నిర్వర్తించినా కేవలం ఆ రోజు కొన్ని కంపెనీలతోటే తీసుకుని రావడం వచ్చాం. కానీ ఈరోజు మా యువ నాయకుడు రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు దగ్గర దగ్గర 70-80 కంపెనీల పైచిలకు వచ్చారు. 100 కంపెనీల వరకు 5-6 వేల మంది వరకు రిజిస్టర్ అయి ఉన్నారు. ఆ రిజిస్టర్ అయిన వాళ్ళలో ఇంటర్వ్యూ చేసి సాధ్యమైనంత వరకు 99% ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే అవకాశం కల్పించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కోరటం జరిగింది. తప్పకుండా వారు కూడా సహృదయంతో ఈ ప్రాంత నిరుద్యోగ యువతకి ఆదర్శంగా నిలబడేదానికి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. వారిని మనస్ఫూర్తిగా మా నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత తరపున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసేదానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మా యువతని మేము కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా ఈ ప్రాంత యువతకి ఏమాత్రం కూడా ఇబ్బంది జరగకుండా చూసుకునే విధంగా మేము ముందుకు పోతామని చెప్పి మాటిస్తా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురంలో మెగా జాబ్ ఫేర్ అనేది ఆర్గనైజ్ చేయటం జరిగింది. ఇక్కడ 100 కంపెనీలు పైగా వచ్చున్నాయి. ఈరోజు 6,000 ఉద్యోగాల దాకా ఆపర్చునిటీస్ ఉన్నాయి అందరికీ. ఈ ప్రాంతంలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే, ఎప్పుడు వింటానే ఉంటాం, మార్కాపురం అనేది ఒక పశ్చిమ ప్రాంతం. మార్కాపురం ఈ పక్కంతా ఏంటంటే ఉద్యోగాలు ఉండవు, ఇక్కడి నుంచి అందరూ వేరే ఊళ్ళకి పోవాల్సి వస్తుంది అని చెప్పి రోజు వింటానే ఉంటుంటాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచి ఇంకా ఎక్కువ మందిని కూడా ఇక్కడి నుంచి బయట పంపించాల్సిన అవసరం వస్తుంది. కానీ ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ పెట్టి ఈ ఉద్యోగాలు వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఇక్కడ మళ్ళీ తిరిగి వాళ్ళ ఊరికి వచ్చి ఏదో ఒక రోజు ఇక్కడే మన ఆపర్చునిటీస్ అన్నీ పెంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. సో ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ పెట్టాలనుకుంటున్నాము. కానీ ఏదో ఒక రోజు ఒక 5 సంవత్సరాల్లోనో 10 సంవత్సరాల్లోనో ఇక్కడి నుంచి లోకల్ కంపెనీస్ వచ్చి లోకల్ ఉద్యోగాలు ఇచ్చి బయట ఊర్ల నుంచి ఇక్కడ మనుషులు తీసుకొచ్చి ఇక్కడ మనం ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. కానీ ఈరోజు ఏంటంటే సంతోషంగా ఉంది ఈ రకంగా ఒక జాబ్ మేళా పెడుతున్నామని చెప్పి, కానీ బాధగా కూడా ఉంది. ఇంతమందిని ఏంటంటే మనం ఇక్కడి నుంచి బయట ఊర్లకు పంపించి వాళ్ళందరి చేత జాబులు బయట ఊర్లో చేయించాలని చెప్పి. సో ఏదో ఒక రోజు అందరి ఆశీస్సులు ఉంటే ఇక్కడే ఇక్కడే ఉద్యోగాలు ఇచ్చి అందరి సపోర్ట్ ఇక్కడే ఉంటే ఇక్కడే ఇక్కడే ఇండస్ట్రీస్ అన్నీ పెట్టి ఇక్కడనే ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం కలిగించాలని చెప్పి కోరుకుంటున్నాము. సో మీ అందరి సపోర్ట్ కావాలి. ఈరోజు 6,000 ఉద్యోగాల దాకా ఉన్నాయి, చాలా 5,000 మంది దాకా రిజిస్టర్ అయి ఉండారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ముందు ముందు మన ఊరిలోనే మన వ్యాపారాలు ఇక్కడనే మనం సెటప్ చేసుకొని ఇక్కడనే ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశాలు కలిగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.